నమస్తే. ఘోర వైఫల్యం, ఘోర ప్రమాదం ఫలితంగా 6 మరణం, అనేక మందికి అస్వస్థత, గాయాలు. చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి సంఘటన తిరుపతిలో జరగటం చాలా బాధాకరం, విషాదం కూడా. జరిగిన తర్వాత హుటాహుటిన బయలుదేరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అందరినీ పరామర్శించారు, మాట్లాడారు. ఫలితం ఏమిటి? చాలా చిత్రంగా అనిపించింది ఏంటంటే, అసలైన బాధ్యుల్ని రక్షించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. ఏం చేశారు? చివరికి ఒక డిఎస్పి రమణ కుమారు, అదేవిధంగా టీటీడీ గోశాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హర్నాథ్ రెడ్డి, వీరిని సస్పెండ్ చేశారు, బదిలీ చేశారు ముగ్గురిని, ఎస్పీ సుబ్బారాయుడు గారిని, జేఈఓ గౌతమిని, అదేవిధంగా సిఎస్ఓ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీధర్ని, వీళ్ళని బదిలీ వేటు వేశారు. దీంతో సుమారుగా తెరదించేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇది అసమంజసం, ప్రమాదకరం కూడా. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకోకుండా ఉండాలి అంటే కఠిన చర్యలు తీసుకోవాలి. కఠిన చర్యలు తీసుకున్నప్పుడే అందరూ జాగ్రత్త పడతారు. నిజానికి ఎవరు దీనికి బాధ్యులు? టీటీడీ కాదా? ప్రభుత్వం కాదా? చైర్మన్ కాదా? టీటీడీ ఈఓ కాదా? జేఈఓ కాదా? చెప్పమని అడుగుతా ఉన్నా. దీనికి పూర్తి బాధ్యత వహించవలసింది ఈ ముగ్గురు. ఇది నేను చెబుతున్న మాటే కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు వెళ్ళి పరామర్శించి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఈ ముగ్గురు దీనికి బాధ్యత వహించాలి అని స్పష్టంగా చెప్పినటువంటి వ్యవహారం. బహుశా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్నట్లు లేరు ఇంకా, అందువల్ల ఒక దోవలో లేరు. ఈయనేమో ఈ ముగ్గురిది బాధ్యత అని చెప్పాడు, ఆయనేమో వారిని ఎవరినో అనామకుల్ని, పాపం డిఎస్పిని, ఒక గోశాల ఇన్ఛార్జిగా ఉన్న డైరెక్టర్ని ఇద్దరిని సస్పెండ్ చేసి చెయ్యి దులిపేసుకునే కార్యక్రమం. దాంతోపాటు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు. నిజానికి ఇది చాలా పెద్ద ప్రమాదం, ఘోరమైన ప్రమాదం, పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి ప్రమాదం, చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి ప్రమాదం ఆ ప్రాంతంలో. దీని మీద అవసరమైతే ఒక సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాల్సిన అవసరం ఉంటుంది. లేదు సిట్టింగ్ జడ్జి కాకపోయినా మరొకరి చోటైనా మరొకరితో అయినా కాస్త బాధ్యతగా వ్యవహరించాల్సింది పోయి జస్ట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసేటటువంటి కార్యక్రమం చేయటం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తుంది తిరుపతిలో అనేది నా అభిప్రాయం. మొత్తంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని, పరామర్శని అడ్డుకోవడానికి చాలా విష ప్రయత్నాలు చేశారు, కానీ సాధ్యం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, బాధిత కుటుంబాలని పరామర్శించారు, ఆయన చెప్పవలసినటువంటి విషయాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయలుదేరి వెళ్ళారో, ఆయన్ని నివారించేందుకు పవన్ కళ్యాణ్ గారు లోపల ఉన్నారని ఆయన్ని వెళ్ళకోకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని లెక్క చేయకోకుండా ముందుకు వెళ్ళటం వల్ల వారిని రీచ్ అయ్యారు. రీచ్ కాకోకుండా ఇవాళ దాన్ని క్లోజ్ చేయాలనేదే వారి ప్రధానమైనటువంటి కుట్ర. ఇలాంటి ప్రమాదాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళకోకుండా నివారించాలనేటువంటి ప్రయత్నం చేయటం ఒక దుర్మార్గమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నా. దీనిలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. అదేమిటంటే, ప్రతిసారి కొండ మీదే టోకెన్లు ఇవ్వటమో లేకపోతే లైన్లో ఉండేవారికి దర్శనం ఇచ్చేటటువంటి కార్యక్రమం వైకుంఠ ఏకాదశి రోజు కూడా జరుగుతుంది. ఇవాళ ఎందుకు కింద వాటిని మీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు అని మాట అన్నారు. దీనికి బాధ్యులు ఎవరు? ఆ డిఎస్పీను లేకపోతే ఆ గోశాల ఇన్ఛార్జా? ఖచ్చితంగా పాలక మండలి కాదా? చైర్మన్ కాదా? ఈఓ కాదా? జేఈఓ కాదా? వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పాపం అనామకుడు, పాపం చిరు ఉద్యోగి లాంటి డిఎస్పీ మాత్రం సస్పెండ్ కావాలి. సుబ్బరాయుడు గారు మాత్రం సింపుల్గా బదిలీ ఇచ్చి ఇంతకన్నా పెద్ద పోస్టుకి ఆయన్ని మీరు పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు ఈ విషయాలను నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నానంటే, ఇంత ఘోర ప్రమాదంలో, ఘోరమైనటువంటి వైఫల్యంలో కేవలం చిన్న ఉద్యోగుల్ని సస్పెండ్ చేసి పెద్ద ఉద్యోగుల్ని కాపాడాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఎందుకు కాపాడాలనే ప్రయత్నం చేస్తున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈఓని కానీ, జేఈఓని కానీ, ఎస్పీని కానీ మీరు ఎందుకు కాపాడాలని అనుకుంటున్నారంటే, వీళ్ళందరూ కూడా మీరు చేసిన కుట్రలో, చేస్తున్న కుట్రలో భాగస్వాములు. ఏమి కుట్రలు అంటే అవి లడ్డూ కుట్ర, జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్ర, ధర్మారెడ్డి గారి మీద కుట్ర, సుబ్బారెడ్డి గారి మీద కుట్ర, కరుణాకర్ రెడ్డి గారి మీద కుట్ర. కుట్ర చేసి వారి మీద అభియోగాలు మోపి కేసులు పెట్టి లోపలు వేయాలనేటువంటి కుట్రలో వీరందరూ భాగస్వాములు కాబట్టి వారందరినీ మీరు రక్షించవలసినటువంటి అవసరం. రక్షించకపోతే కుట్ర అంతా బయటకు వస్తే, అందువల్ల మీరు సుబ్బారాయుడు గారిని, వెంకన్న చౌదరి గారిని, శ్యామలరావు గారిని, బిఆర్ నాయుడు గారిని చాలా భద్రంగా కాపాడటం కోసం పరుగు పరుగున వెళ్ళారు తప్ప మీరు క్షతగాత్రుల్ని, మరణించిన వారిని పరామర్శించాలనేటువంటి సదుద్దేశంతో మీరు వెళ్ళలేదు. వారిని కాపాడటం కోసం ఎవరినో ఇద్దరిని సస్పెండ్ చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ పేరుతో మసిబూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఎందుకంటే చాలా పవిత్రమైనది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ దేవస్థానంలో జరిగినటువంటి ఈ ఘోరమైనటువంటి ప్రమాదాన్ని, వైఫల్యాన్ని మసిబూసి మారేడుకాయ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని అంటారు. ఇవాళ నేను చూసా, చంద్రబాబు నాయుడు గారు అసలు విచారణ అక్కడ జరుపుతున్నాడు, అది లైవ్. ఏంటంటే నిజంగా అడ్మినిస్ట్రేటరు గదిలో కూర్చోబెట్టి వాళ్ళందరినీ పిలిచి వాస్తవాలు తెలుసుకుంటాడు, అంతే తప్ప బయట బహిరంగంగా విచారణ జరుపుతుంది. అమ్మ గౌతమిని అడుగుతూ ఉన్నాడు, మీకు ఎన్నింటికి వచ్చింది, ఏ సమాచారం వచ్చింది, మీరు కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారా, ఏం శ్యామలరావు గారు మీరేం చేస్తున్నారు, ఇవన్నీ ఏంటంటే కంటి తుడుపు చర్యలు. వారి మీద ఏదో దబాయిస్తున్నట్టుగా మాట్లాడి ఆయన హీరోగా ఉండాలనేటువంటి ఒక ప్రత్యక్ష ప్రచారానికి, ప్రత్యక్ష ప్రసారంలో ఆడినటువంటి నాటకం తప్ప అది అడ్మినిస్ట్రేటర్ యొక్క లక్షణం కాదు. అది ప్రచారం కోసం ఉపయోగించుకునే కార్యక్రమం తప్ప అడ్మినిస్ట్రేటర్ అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటర్ కాదు అంటే ఒప్పుకునేది లేరు. ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ కూడా వాళ్ళే ఆయన లేనిపోయిందంతా గొప్ప అడ్మినిస్ట్రేటరు, బ్రహ్మాండంగా చేస్తానని ప్రచారం చేశారు. అదేం కాదు, ఆయన ప్రచార ఆర్భాటాల కోసం చేసేటటువంటి కార్యక్రమంగా ఉంది. ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, ఘోరంగా వైఫల్యం చెందింది రాష్ట్ర ప్రభుత్వం, టీటీడీ బోర్డు. కానీ చిన్న చిన్న ఉద్యోగులు, డిఎస్పి లేదా గోశాల ఇన్ఛార్జి ఇద్దరిని సస్పెండ్ చేసి ఇంత పెద్ద సమస్యని పక్కకు నెట్టే ప్రయత్నం చేయటం దుర్మార్గం. దీన్ని అందరూ ఖండించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.